హైదరాబాద్ raj bhavan వద్ద ఉద్రిక్తత నెలకొంది. సింగరేణి కార్మికులు raj bhavan ముట్టడికి యత్నించారు. ముట్టడికి వెళ్తుండగా ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ వద్ద కార్మికులను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఏఐటియుసి పిలుపు మేరకు సింగరేణిని ప్రైవేటీకరణ, వేలం వేయవద్దను అంటూ తెలంగాణ బొగ్గు సింగరేణి హక్కు అనే నినాదాలతో raj bhavan ముట్టడి వెళ్తున్న కార్మికులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సింగరేణి కార్మికులకు అన్యాయం చేస్తే రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలు చేస్తామని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగి వచ్చేంత వరకు పోరాడతామని హెచ్చరించారు.
తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన నాలుగు బొగ్గు బ్లాక్లను గత నెల వేలంపాట ద్వారా ప్రైవేటు వారికి ఇవ్వడాన్ని ఏఐటీసీగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇలా ఎంఎండిఆర్ చట్టం కింద ఇస్తున్నామని చెప్పి వాళ్ళు అడుగుతా ఉన్నారు. సెవెంటీన్ ఏ కింద ఛత్తీస్గఢ్ లో మరి బీహార్ లో వాళ్ళ బొగ్గులు వాళ్ళకి ఇచ్చారు. అదే విధంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన నాలుగు బొగ్గు బ్లాక్లను సింగరేణికి ఇవ్వాలని చెప్పేసి ఏఐటీసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ ఆస్తులన్నిటి కూడా పణంగా పెట్టి ఇవాళ రెడ్ కార్పొరేట్ శక్తులకు ప్రైవేటు వారికి అమ్మాలని చూస్తా ఉన్నారు. ఎవడబ్బా సొమ్మని అడుగుతా ఉన్నా ఇవాళ నేను తెలంగాణ
బీజేపీ ప్రభుత్వము రెండవసారి గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత రెండు వేల పదిహేనులో ఎంఎండిఆర్ యాక్ట్ తీసుకొచ్చి సింగరేణికి బొగ్గు బ్లాకులు ఇవ్వకుండా వాటిని వేలంపాటలో పెట్టి మరి సింగరేణి భవిష్యత్తు లేకుండా చేసింది. సింగరేణి ప్రైవేట్ చేయమని చెప్పి అంటూనే మరి బొగ్గు బ్లాకులు మాకు ఇవ్వకపోతే మరి సింగరేణి ఏం అమ్ముకుంటుంది? మరి ఏమి చెత్త చెదారం అమ్ముకుంటుందా? టీ కాసుకొని అమ్ముకుంటుంది? ఏం చేస్తుంది? కాబట్టి మా బొగ్గు బ్లాక్ మాకే కావాలని అంటున్నాము. కానీ కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, ఇప్పుడు ఉన్నటువంటి బొగ్గు శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా ప్రైవేట్ చేయమంటున్నారు. కానీ ఆక్షన్లు అన్నింటినీ పెట్టేసి ఆ బొగ్గు బ్లాకులను వేలంలో పెట్టి మాకు బొగ్గు బ్లాకులు రాకుండా చేస్తున్నారు. దాంతో మా భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము రెండవసారి గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత.